Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్ లో Telogen effluvium structure and functional part. Hair అంటే ఏంటి, ఎలా డెవలప్ అవుతుంది, అసలు హెయిర్ లో లోపల ఎలా ఉంటది, ఏమేం ప్రాబ్లమ్స్ వస్తే ఈ హెయిర్ లో ప్రాబ్లమ్స్ ఎరైజ్ అవుతాయి అనేది దీంట్లో తెలుసుకుందాం. ఫస్ట్ హెయిర్ అంటే ఎక్కడ డెవలప్ అవుతుంది, ఇక్కడ మీకు పిక్చర్ లో కనిపిస్తుంది కదండి, ఇది ఎపిడెర్మిస్ పార్ట్ అన్నమాట. దీంట్లో నుంచి పైకి వచ్చేది హెయిర్ షాఫ్ట్ పైకి వస్తుంది. ఇక్కడ మీకు కనిపించేదంతా డర్మిస్ పార్ట్, ఇదంతా స్కాల్ప్ లో పార్ట్ అన్నమాట. కింద ఉండేది హైపోడర్మిస్. మీకు ఇక్కడ జూమ్ చేస్తే బ్లడ్ వెజల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ బ్లడ్ వెజల్స్ లో నుంచి బ్లడ్ ఫ్లో మంచిగా హెయిర్ కి చేరితేనే హెయిర్ అనేది డెవలప్ అవుతుంది. సో మీకు ఇన్ఫెక్షన్ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, సరిగ్గా తినకపోతున్నా, రకరకాల డైట్స్ చేస్తున్నా, లేదు అని అంటే ప్రెగ్నెన్సీ ఉన్నా, ఇట్లాంటి ఏ కండిషన్లోనైనా మీకు బ్లడ్ క్వాలిటీ బాగాలేకపోతే హెయిర్ ఫాల్ అవుతుంది. మరి హార్మోన్స్కి హెయిర్ ఫాల్కి ఏం సంబంధం? హార్మోన్స్ కూడా మన బ్లడ్ నుంచే ఫ్లో అవుతాయి, బ్లడ్ లోపలికి రిలీజ్ అవుతాయి, బ్లడ్ లోపల నుంచి ట్రావెల్ అవుతాయి, ఎక్కడైతే మనకి టార్గెట్ ఉంటుందో ఆ టార్గెట్ ని రీచ్ అవుతాయి. ఇట్లాంటి బ్లడ్ ఫ్లోలో కండిషన్స్ మారే కొద్దీ హెయిర్ ఫాల్ లో కూడా కండిషన్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది స్ట్రక్చర్ ఆఫ్ the hair. గుర్తుపెట్టుకోండి, ఈ హెయిర్ ఏదైతే స్ట్రక్చర్ చెప్తున్నానో ఇదంతా అవుటర్ పార్ట్ అనేది, క్యూటికల్ పార్ట్ అనేది మనకి ఇక్కడ పిక్చర్ లో కనిపిస్తుంది కదా. ఈ క్యూటికల్ పార్ట్ అనేది కెరాటిన్ అనే ప్రోటీన్ తో చేయబడి ఉంటుంది. కాబట్టి protein, especially vitamin B12 deficiency ఉన్నా, లేదంటే ప్రోటీన్ డిఫిషియన్సీ ఉన్నా కూడా హెయిర్ అనేది థిన్ అయిపోతుంది. రాగి జుట్టు అయిపోవడం, తిన్నగా అయిపోవడం, పలచబడిపోవడం కామన్ ఫీచర్. సో మంచిగా ప్రోటీన్ తినే వాళ్ళల్లో హెయిర్ కూడా హెల్త్ చాలా బాగుంటుంది. ఇది స్ట్రక్చర్ ఆఫ్ the hair. ఇది కాకుండా మనకి Hair Function ఏంటి? Hair Function అందం కోసం కాదు. First thing thermo regulation. Thermo regulation అంటే ఏంటి? బాడీ మీద ఉన్న హెయిర్ కానీ స్కాల్ప్ మీద ఉన్న హెయిర్ కానీ ఎక్కువ టెంపరేచర్ రేజ్ అయితే చెమట పట్టి కూల్ చేయడానికి, Hair Follicles ద్వారా వచ్చిన స్వెట్ గ్లాండ్స్ ప్రొడ్యూస్ చేసినవి బయటకు వచ్చి సెక్రేషన్స్ అనేవి మన బాడీని కూల్ చేయడానికి, తర్వాత ఎండ నుంచి మనకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి, ప్రొటెక్షన్ కోసం థర్మో రెగ్యులేషన్ కోసం మాత్రమే మనకి హెయిర్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు హెయిర్ మొత్తం పోయి స్కాల్పే ఉందనుకోండి, ఎండలోకి వెళ్తే సర్రని మాడుతుంది. మీరు క్యాప్ కానీ ఏమైనా కానీ పెట్టుకోకుండా డైరెక్ట్ వెళ్తే ఎక్కువగా హెడ్ కి ఎక్కువ హీట్ తగిలి కళ్ళు తిరిగి కింద పడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అది కూడా ఎస్పెషల్లీ ట్రాపికల్ ఏరియాస్ అంటే ఇండియా ఇట్లాంటి ఏరియాలో మనకి మిట్ట మధ్యాహ్నం, అది కూడా సమ్మర్ సీజన్ లో ఏ హ్యాట్ ఏమీ లేకుండా, హెయిర్ ప్రొటెక్షన్ లేకుండా డైరెక్ట్ స్కాల్ప్ ఎక్స్పోజర్ అనేది మంచిది కాదు. సో స్ట్రక్చర్ ఏంటి? దీనికి ఒక హెయిర్ బల్బ్ ఉంటుంది, హెయిర్ షాఫ్ట్ ఉంటుంది, అది ప్రోటీన్ తో చేయబడి ఉంటుంది, బ్లడ్ కనెక్షన్ ఉంటుంది అనేది మనం తెలుసుకున్నాం. ఫంక్షన్ ఏంటి? థర్మో రెగ్యులేషన్ అండ్ ప్రొటెక్షన్ తెలుసుకున్నాం. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, if you want to contact us, మాకు online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. లేదు దూరంగా ఉన్నారంటే ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయ్యాక మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మా దగ్గర షేర్ చేయొచ్చు. మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మీరు మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ కనిపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, లేదంటే హార్మోనల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు అని అంటే ఒక మంచి క్యూర్, కరెక్ట్ క్యూర్ కావాలి నాకు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు నాకు ఈ ప్రాబ్లం అనుకుంటున్నారు అని అంటే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ మేము క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం, హెయిర్ ఫాల్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి ఒక డాక్టర్ కి మంచి రిలేషన్షిప్ ఉండడం అండ్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ హెయిర్ ఫాల్ గురించి ఉన్నా కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం చూస్తున్నట్లయితే, ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటున్నట్టయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.